ఢిల్లీ కేంద్రంగా వైసీపీ మాజీ ముఖ్యమంత్రి జగన్ నిర్ణయం. ఇప్పటికే కూటమి నిర్ణయించిన అభ్యర్థి సిపి రాధాకృష్ణన్ గారికి ఉపరాష్ట్రపతి ఎన్నికల్లో మద్దతు ప్రకటించిన జగన్ ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీ సమావేశాలకు హాజరు కావాలని నిర్ణయం తీసుకున్న జగన్ దసరా పండుగ నుంచి జిల్లాల పర్యటనకు నిర్ణయం తీసుకున్న మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు. భారత ఉపరాష్ట్రపతి ఎన్నికల్లో కూటమి అభ్యర్థి సిపి రాధాకృష్ణన్ గారికి మద్దతు ప్రకటించిన ఆంధ్రప్రదేశ్ మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్ అంతకుముందే కూటమి తరఫున ఉపరాష్ట్రపతి అభ్యర్థికి మద్దతు ఇవ్వాలని ఫోన్ చేసి మద్దతు కోరిన కేంద్ర రక్షణ మంత్రి రాజ్నాథ్ సింగ్. వైసీపీకి లోక్సభలో నలుగురు, రాజ్యసభలో ఏడుగురు ఎంపీలు ఉన్నారు. ఇక నుండి జరగబోయే ఆంధ్రప్రదేశ్ హాజరు కావాలని నిర్ణయం తీసుకున్న వైఎస్ జగన్ ఇంకా రానున్న దసరా పండుగ నుంచి జిల్లాల పర్యటనకు నిర్ణయం తీసుకున్న మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని ఒక లైక్ కొట్టి బెల్ ఐకాన్ నొక్కండి. ఒక ముఖ్య విన్నపం, చిన్న పిల్లలను మొబైల్ నుండి దూరంగా ఉంచండి ప్లీజ్.